మహానాడు ఏదైతే నిన్న 3 రోజులు నిర్వహించారో, టీడీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చే సంవత్సరం ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజల్లో మొగ్గు పెట్టేందుకే మహానాడు ఏర్పాటు చేశారని చెప్పి సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రితో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ వైసీపీ నేతలు కూడా మాట్లాడారు.
వైసీపీ నేతలకి అలాగే ఎమ్మెల్యేలకి ఉండేదే 11 మంది, అంటే 11 రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు కలిపి 11 మంది. అంటే నీకు ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వాల ఆఖరి ప్రజలు. ఎందుకంటే నువ్వు చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, నువ్వు చేసిన అక్రమాలు ఇవన్నీ చూసి తట్టుకోలేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడి నిన్ను ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఓడిద్దామని చెప్పి కచ్చితో ఓడించి తెలుగుదేశం కూటమికి 164 సీట్లు ఇచ్చారు. ఓకేనా? ఈరోజు మీరు మహానాడు ప్రజల్ని మోసం చేసేదానికనో ఏదో రకరకాలుగా చెప్తున్నారు. కానీ మహానాడు అనేది ప్రతి సంవత్సరం జరుపుకునే పండగ, తెలుగుదేశం పార్టీ యొక్క పండగ దినం. ఎందుకంటే ఎన్టీఆర్ అప్పట్లో చేసిన కూడు గూడు నీడ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి ఈ మహానాడు పుట్టింది. కాబట్టి ప్రజల్లో ప్రతి సంవత్సరం మహానాడు చేస్తారు. ఇప్పుడు ఈసారి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, నారాయణ గారి సారథ్యంలో మొన్న 27వ తేదీ, 28, 29 మహానాడు జరిగింది. 27వ తేదీ 23,000 మంది అనుకుంటే దగ్గర దగ్గర 50,000 మంది కుటుంబ సభ్యులు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కడపలో, నీ కడపలో, నీ సొంత జిల్లా జగన్మోహన్ రెడ్డి గారు, లెవెన్ రెడ్డి గారు, నీ సొంత జిల్లాలో 50,000 మంది వచ్చారు. ఓకే, నెక్స్ట్ వద్దామా? 28 50,000 మంది అనుకుంటే 75,000 మంది వచ్చారు. నీ సొంత జిల్లా, నీ సొంత జిల్లా, నీ సొంత కడప, నువ్వు ఏదైతే అనుకున్నావో అక్కడైతే ఎవరు రారు, వీధుల్లో తిరిగి చూడమను ఏదేదో డైలాగులు కొట్టావు. వీధుల్లో కాదు కదా, నీ రోడ్లన్నీ తిరిగారు, నీ సందులన్నీ తిరిగారు, నీ మొత్తం తిరిగారు. ఆఖరికి నువ్వు ఉండే ఎక్కడైతే ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ దగ్గర నుంచి కూడా బస్సులు వచ్చినాయి, వెహికల్స్ వచ్చినాయి, తెలుగుదేశం జెండాలు వచ్చినాయి, జెండాలు కట్టుకొని కార్యకర్తలు వచ్చారు. ఏం చేసావు నువ్వు? ఎందుకంటే పోటెత్తారు జనం. అలాగే 29వ తారీఖు సుమారుగా 5 లక్షల మంది బాబు గారి క్యాలిక్యులేషన్ కానీ, లోకేష్ బాబు గారి క్యాలిక్యులేషన్ కానీ, ఇక్కడ నారాయణ గారి క్యాలిక్యులేషన్ కానీ 5 లక్షల మంది అని అనుకుంటే 7 లక్షల మంది వచ్చారు.
7 లక్షల మంది. యాక్చువల్గా ఏదన్నా రాజకీయ ప్రోగ్రాం జరిగేటప్పుడు మామూలుగా లేటుగా జరగద్దు, ఒక 1 అవర్ 2 అవర్స్ లేటుగా జరగద్ది. కానీ ఆ జనాల్ని చూసి, ముందుగా వచ్చిన జనాల్ని చూసి 3:15 కల్లా స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి ఎక్కడ పెట్టినా ట్రాఫిక్, ఎక్కడ పెట్టినా వెహికల్స్ ఆగిపోయినాయి, ఎక్కడ పెట్టినా కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ, కొన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎవరు కూడా కనీసం ఆ ప్రదేశానికి వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ఎక్కడ పెట్టినా ట్రాఫిక్, ఎక్కడ పెట్టినా జనాలు రద్దీ, విపరీతమైన జనార్దనం జనాలు. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకోవాలా లెవెన్ రెడ్డి గారు. ఏం తెలియకుండా ఈడ నెల్లూరు నగరంలో ఒక ఆయన ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు. ఈయన కూడా ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టాలి కాబట్టి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతా ఉంటారు. కానీ ఇవన్నీ కరెక్ట్ కాదు. వాస్తవాలు మాట్లాడుకుందాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు ఇది చేయలేదు అంటున్నారు కదా, ఏం చేయలేదు? పెన్షన్ మీరు చెప్పిన టైం కల్లా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. 4,000 రూపాయల పెన్షన్ ఈ రోజు మనం స్టిల్ లెక్కేద్దాం. యాక్చువల్గా 1వ తారీఖు ఇవాళ, రేపు సండే అని చెప్పి ఈ రోజే పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్యాస్ సిలిండర్స్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు సూపర్ 6 లో, అవి కూడా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే డెవలప్మెంట్ చూస్తే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క డెవలప్మెంట్, ఎక్కడ కూడా డెవలప్మెంట్ ఆగకుండా ఈరోజు అమరావతిలో కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మీ లెవెన్ రెడ్డి గారు అండ్ టీం మీరందరూ వెళ్ళి చూసుకోండి ఒకసారి అమరావతిలో ఎట్లా జరుగుతున్నాయో. మీలాగా గతంలో 2019 2024 మీలాగా చిల్ల చెట్లు గిల్ల చెట్లు అన్ని పెంచేసి గందరగోళం చేసి రోడ్లు వేయక గందరగోళంగా ఉన్నాయి రోడ్లు. ఈ రోజు పోయి చూడండి, మీరు చూసి మాట్లాడండి. ఏదో వేగ్గా మాట్లాడేసి ఏదో ఇది చేయడం కానీ గొప్పతనం అయితే కాదు. మేము క్లియర్ గా చెప్తున్నాం, మీరు ప్రతిదీ కూడా చూడండి, చూసి మాట్లాడండి. తర్వాత ఇంకా మీరు సూపర్ 6 లో భాగంగా రేపు నెల ఎవరైతే ఎంతమంది పిల్లలు ఉన్నారో,
వైసీపీ నేతలు పెన్షన్ తప్ప టీడీపీ అధికారంలో ఇచ్చిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం కానీ ఏ ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదు అని చెప్తున్నారు.
ఎందుకు సూపర్ 6 లో గ్యాస్ సిలిండర్ ఇచ్చారు కదా. అలాగే రేపు మళ్ళీ అమ్మ అదే తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అన్ని 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి మహానాడు సాక్షిగా చెప్పడం జరిగింది. అలాగే ఏమైతే సూపర్ 6 లో చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి మహానాడులో సభ సాక్షిగా లక్షల మంది సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఫ్రీ బస్సు, మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పారు, ఫ్రీ బస్ కూడా చేస్తున్నారు. అలాగే ఎంప్లాయీస్ ఉద్యోగస్తులు ఎవరైతే బీఈడీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా టీచర్స్ ఉద్యోగాలు 16,000 పోస్టులు రిలీజ్ చేశారు. గతంలో మీరు ఎప్పుడైనా చేశారా? ఒక్కరికి ఒక ఉద్యోగం ఇచ్చారా? మీ వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికైనా సరే ఒక్క ఉద్యోగం ఇచ్చారా? మీరు ఇచ్చిందంతా ఏంటంటే 5,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్లు వాడుకొని వాళ్ళ జీవితాలు నాశనం చేసి ఈ రోజు వాళ్ళు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, ఈ రోజు ఎంటెక్ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, ఈ రోజు డిగ్రీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆఖరికి నీ దగ్గరికి 5,000 రూపాయలు పనికి వస్తే వాళ్ళని ఈ రోజు నాశనం చేసి వాళ్ళని ఎందుకు పనికి రాకుండా చేశావు? ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిన పాపాలన్నీ కూడా అందుకే మీకు ఇంత గుణపాఠం చెప్పారు ప్రజలు. ఇంకా కూడా మీరు ఇంకా విమర్శించాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అన్నీ చేస్తున్నారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అరాచకాలు సృష్టించారో, గత ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా ఎట్లా పడితే అట్లా అరెస్ట్ చేయడం, ఎట్లా పడితే ఇచ్చేయడం కాకుండా చట్ట పరంగా వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తున్నారు. అంతేగాని మీలాగా మెడగోసేసేయడం, జై జగన్ అంటే కోసేయడం ఆపేస్తారు, జై చంద్రబాబు అంటే కోసేసారు చంద్రయ్య గారిని. అలాగే అబ్దుల్ సలాం గారి కుటుంబం కావచ్చు, రైలు కింద పడి మీ జీవానికి ఎన్నో ప్రాణాలు పోయినాయి. అలాగే ఒక దళితుడు ఒక బీర్ ఏంది నాశకం బీర్ అని అడిగిన దానికి వాడిని చంపేశారు. మీరు తిరుమలకి వెళ్ళి ఒక పద్మశాలి అతను తిరుమలకి వెళ్ళి ఆ బహిరంగ సభ దగ్గరికి వచ్చి ఊపినట్టు చూస్తే వీడు తెలుగుదేశం వాడు ఎందుకు వచ్చేవారు అని చెప్పి వాడిని నిర్మాణ లేకుండా మీరు చంపేశారు. మీరు ఇన్ని పాపాలు చేశారు, ఇన్ని ఎన్నో చెప్పుకుంటా పోతే చాంతాడంతున్నాయి మీ పాపాల చిట్టా చాంతాడంతుంది. కానీ మీరు ఈరోజు అలా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. మీరు ప్రజలు మీకు ఇంకా కూడా గుణపాఠం చెప్పేదానికి రెడీగా ఉన్నారు. మీరు రోడ్లు అయితే తిరగలేరు కూడా. మీరు
కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమంగా అరెస్ట్ చేశారు. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు కూడా చాలా బాగున్నాయి. కానీ టీడీపీ అధికారంలో వచ్చిన శాంతి భద్రతలు క్షీణించాయి. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా రాక్షస పాలన సాగదు, అన్నీ కూడా చట్టపరంగానే సాగుతాయి. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రమేయం ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు. కోర్టు ఉంది, కోర్టు డిసైడ్ చేస్తుంది. ఇతను ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అతను రిమాండ్ లోనే ఉన్నాడు, శిక్ష పడాలి అతనికి. తర్వాత కోర్టు అన్ని స్టడీ చేసి శిక్ష పడితే అతను నేరం చేసినట్టు, లేకపోతే నేరం చేయనట్టు. అరెస్ట్ అయితే పోలీసు అరెస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు సపోజ్ నా మీద ఎవరైనా కంప్లైంట్ చేసినా కూడా పోలీసు అరెస్ట్ చేయొచ్చు. నాకు శిక్ష పడితే నేను నేరం ఒప్పుకున్నట్టు, నేరం చేసినట్టు. నాకు శిక్ష పడకపోతే నేను నేరం చేయనట్టు. ఇప్పుడు అట్లాగే చట్టపరంగా అరెస్ట్ చేశారే తప్ప ఆయన ఏదో కావాలని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కావాలని చేయలా. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకోండి. ఈరోజు కొడాలి నాని ఉన్నాడు, బాగాలేదని చెప్పి భయపడో మరి ఎందుకునో మరి వెళ్ళిపోయాడు అరెస్ట్ చేస్తారని. ఆయన ఏమైనా అరెస్ట్ చేశారా? ఏం చేయలేదే. ఎంత నీచంగా మాట్లాడాడు. అసెంబ్లీ సాక్షిగా ఒక మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు గత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన కొడాలి నానిని ఏం చేయలా, మీ రోజా గారిని ఏం చేయలా, మీ సజ్జల రామకృష్ణారెడ్డిని ఏం చేయలా. ఇంకా ఎంతో మంది ఉన్నారు. ఈయన పుత్తూరులో పుత్తూరు చంద్రశేఖర్ రెడ్డి ఏం పేరు, పుత్తూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఆయన కూడా ఏం చేయలా. ఇంకా చాలా మంది ఉన్నారు చేసుకుంటూ పోతే. మీలాగా ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టట్లా. కాకపోతే వాళ్ళు ఏదైనా తప్పు చేసుంటే మాత్రం పోలీసులు అన్ని కోణాల్లో విచారిస్తున్నారు, అన్ని కోణాల్లో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. అన్ని ఎంక్వైరీస్ అన్ని అయిన తర్వాతే ఏదైనా అవసరమైతేనే అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే ఏం అరెస్ట్ చేయట్లా. మీరు దానికోసం ఏదో మీరు గగ్గోలు పెట్టడం, గందరగోళం చేయడం ఇవన్నీ కూడా కాదు. మీరు నేర్పించారు, ఇంకా ఎట్లా అరాచకాలు చేయాలని నేర్పించారు. మీరు ఎలక్షన్స్ సజావుగా నడిపారా? ఎలక్షన్స్ ఆఖరికి నామినేషన్ వేసేదానికి పోయే వాళ్ళు కూడా నామినేషన్ వేయలా. ఆఖరికి గెలిచిన వాడిని కూడా, ఎవరన్నా గెలిచిన వాడిని కూడా వాడిని కూడా ఓడేని అనౌన్స్ చేశారు. ఎవరైతే ఎక్కడైతే వాడు గెలుస్తాడు అనుకున్నారో వాడిని అరెస్ట్ చేసేయడం మీ పోలీసులు అప్పట్లో మీరు పోలీసుని ఒక వైసీపీ కార్యకర్తల్లాగా, వైసీపీ గూండాల్లాగా వాడుకున్నారు అప్పటి పోలీసుని. మీరు ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయించారు. మీరు చేసిన ఎన్ని పాపాలు చెప్పండి. ఒక పాపం చేశారు మీద, అన్యాయంగా ఎన్ని కేసులు పెట్టారు తెలుగుదేశం వాళ్ళ మీద, అన్యాయంగా ఎంతమందిని చంపేశారు. మీరు ఈరోజు అవన్నీ అనుభవిస్తున్నారు. కాబట్టి లిక్కర్ ఈరోజు, గతంలో లిక్కర్ చూడండి, ఈ రోజు లిక్కర్ చూడండి. గతంలో లిక్కర్ తాగిన వాళ్ళందరూ కూడా కిడ్నీలు చెడిపోయాయి, లివర్లు చెడిపోయాయి, అందరు కూడా ప్రాణాపాయ స్థితిలో కనీసం 30,000 మంది ఉన్నారు అప్పట్లో. ఈ రోజు లిక్కర్ చూడండి, అన్ని నాణ్యమైన బ్రాండ్స్, కేఎఫ్ బీర్ కానీ, ఖర్జూరా బీర్ కానీ, అలాగే ఓల్డ్ ట్రావెల్ కానీ, ఓల్డ్ బ్రాండ్స్, ఓల్డ్ అడ్మిరల్ కానీ, అలాగే గతంలో మీ ప్రభుత్వంలో 130, 150, 200, 230. ఈరోజు అలా కాదు. ప్రజలు స్వయంగా షాప్కి వెళ్ళి ఏ బ్రాండ్ కావాలో ఆ బ్రాండ్ సెలెక్ట్ చేసుకొని ఆ బ్రాండ్ కొనుక్కుంటున్నాడు హ్యాపీగా. ఈరోజు ఆరోగ్యాలు ఎవరికి కూడా పెద్దగా పాడు కావట్లా, హ్యాపీగా ఉన్నారు. ఈరోజు అందరు కూడా ఆ లిక్కర్ తీసుకున్నా కూడా బాగా హ్యాపీగానే ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా అనవసరంగా తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడం మానేసి, మీరు ఏదన్నా నిజంగా మీరు ప్రజలు, మీరు 11 మంది గెలిచారు, మీరు ప్రజలకు ఏదన్నా చెయ్యాలంటే చెయ్యాలి ఖచ్చితంగా. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించారు అక్కడ నమ్మి ప్రజలు. మీరు వైసీపీ పార్టీ అయినా కూడా ఆ కన్సర్న్డ్ అక్కడ ఎవరైతే మంత్రి ఉంటారో, లేకుంటే అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆ పనులు కూడా మీకు చేసి పెట్టదు ప్రజలకి. అంతేగాని మిమ్మల్ని గెలిపించింది కూడా మీరు ప్రజలకు ఏదైనా చేస్తారని చెప్పి గెలిపించారు. కాబట్టి మీరు అది కావాలంటే సీఎం గారు ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి, ఇంకా రాజకీయాలు ఉండవు. సీఎం అందరికీ సీఎంఏ, మంత్రి అందరికీ మంత్రే. కాబట్టి మీకు ఏదైనా పనున్నా కూడా అందరికీ ఎంపీఏ.
మీకు ఏదైనా పని ఉంటే వెళ్ళండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి, ప్రజల తరపున ఇవ్వండి, పోరాడండి, మేము దాన్ని ఏకీభవిస్తాం.
మహానాడులో బహిరంగ సభలో దాదాపు 5 లక్షల పైగా ఉన్న జనాభాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంచలన ఆరోపణ చేశారు. అయితే ఇదే కొన్ని గతంలో కూడా ఆఫ్ రికార్డు కూడా చాలా మంది చెప్పిన పరిస్థితి కూడా ఉంది. నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది. ఇదే ఒక ముఖ్యమంత్రి అంతమంది సభలో పార్టీలో పోగొట్టున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అనే విధంగా కూడా మాట్లాడారు. కానీ అలాంటి పరిస్థితి పార్టీలో ఉందంటారా? మీకు ఇలాంటిది మీకు దృష్టికి వచ్చిందా? ఏం చేయాలంటారు?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మేము ఎవరినైతే కూడా మేము ఎవరిని ఆహ్వానించలా, వైసీపీ వాళ్ళని ఎవరిని మేము ఆహ్వానించలా. కానీ వాళ్లే వస్తాం వస్తామని వెంటబడ్డారు. దాంట్లో కొంతమంది ఉండొచ్చు, ఎందుకంటే కోవర్ట్లు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళే మా దాంట్లోకి పంపించి వాళ్ళు ఇక్కడ మళ్ళీ అరాచకాలు చేయమని చెప్పి పంపించి ఉండొచ్చు. అలాగే అరాచకాలు కూడా చేస్తున్నారు. అవన్నీ బాబు గారి దృష్టికి పోబట్టే ఈరోజు యాక్షన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒంగోలులో అతను ప్రముఖ వ్యాపారి, అతన్ని చంపేశారు కదా, అన్యాయంగా చంపేశారు కదా, సుఫారీ కిరాయి చౌదరి, అంటే కిరాయి ఇచ్చి మరీ చంపించారు. అలాగే కొన్ని మీ వాళ్ళు చేసిన అవన్నీ కూడా వైసీపీ వాళ్ళు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళు చేసిన పనే అది. కాబట్టి ఇవన్నీ కూడా బాబు గారి దృష్టికి పోయినాయి. కాబట్టి కబడ్దార్ కోవర్ట్స్ అని బహిరంగ సభలోనే చెప్పారు డైరెక్ట్ గా. మహానాడు బహిరంగ సభలో లక్షల మంది ముందు తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ కోవర్ట్లు వచ్చున్నారు జాగ్రత్త అని చెప్పి మంత్రులకైతేవి, ఎంపీలకైతేవి, ఎమ్మెల్యేలకైతేవి, తెలుగుదేశం పార్టీ నాయకులకైతేవి అందరికి కూడా ఒక సూచన ఇచ్చారు. కాబట్టి ఇక్కడ నాయకులందరూ కూడా అలర్ట్ అవుతున్నారు, జాగ్రత్త పడుతున్నారు కూడా. కోవర్ట్లు అయితే తయారై ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఆట కట్టిస్తాం. వాళ్ళని ఏం చేయాలో అది ప్రభుత్వం చూసుకుంటుంది. ఖచ్చితంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఆ డిపార్ట్మెంట్ కూడా చూసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారంగా కూడా వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తాం.
అంటే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ని నిర్వహించే చేసే విధంగా మంత్రి నారాయణ కూడా ప్రవర్తిస్తున్నారు. అయితే గతంలో ఏదైతే 117 జీవో రద్దు చేస్తామని చెప్పారు, అది రద్దు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ స్కూల్కి లాభం చేకూర్చే విధంగా కూడా మంత్రి నారాయణ గారు కూడా చేస్తున్నారు. కానీ ఇప్పుడు చూస్తే మనం విఆర్సీలో చూస్తున్నాం, విఆర్సీ స్కూల్ కానీ ఇలాంటి ఏం చెప్తారు వైసీపీ నేతలు?
ఇది నిజంగా చూస్తే వాళ్ళు జోక్ వేసినట్టుంది. మంత్రి నారాయణ గారు ఎప్పుడు కూడా డెవలప్మెంట్, ఒక అభివృద్ధి, ఒక డెవలప్మెంట్ అంటే ఆయన చాలా ఇష్టం. అందుకనే ఆయన పూరి గుడిసెలో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన పెట్టుబడి చాక్ పీస్ కాబట్టి క్లియర్ గా కూడా చెప్తాడు. మా అమ్మ వేలుముద్ర, మా నాన్న ప్రైవేట్ బస్ కండక్టర్, నేను కష్టపడి చదివి ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ అయ్యి నేను ట్యూషన్స్ పూరిపాకలో ట్యూషన్స్ చెప్పి నేను డెవలప్ అయ్యాను కాబట్టి గతంలో అప్పట్లో వర్షాలు వచ్చినప్పుడు ఆఖరికి గిన్నెలు పెట్టుకునేవాళ్ళం మేము, అంటే ఆ నీళ్లు పైన పడకుండా కింద దబర్లు పెట్టుకునేవాళ్ళమే అని ఈ రోజు ఆయన అన్ని అనుభవించి ఆ స్థాయి నుంచి వచ్చాడు కాబట్టే poorest of the poor, poorest of the poor అంటే అతి పేదవాళ్ల పిల్లలకి, అంటే చుట్టలు చుట్టేవాళ్ళు కానీ, బీడీలు చుట్టేవాళ్ళు కానీ, లేదంటే తల్లో తండ్రి ఎవరో చనిపోయి ఉంటే కానీ, లేదా పాచి పని, ప్రతి ఇంట్లో పోయి పాచి పని ఒక 3 ఏళ్లలో పాచి పని చేస్తే వాళ్ళకి 3,000 4,000 అవుతుంది. అటువంటి వాళ్ళ పిల్లలు చదివించుకోలేరు కాబట్టి అటువంటి వాళ్ళ పిల్లల్ని చదివించాలని చెప్పి విఆర్ కాలేజీలో సార్ చదివారు కాబట్టి అక్కడే విఆర్ కాలేజీలో బ్రహ్మాండంగా స్కూల్ ఈరోజు అధునాతనంగా నారాయణ విద్యా సంస్థలకు మించి, చైతన్య విద్యా సంస్థలకు మించి, అలాగే ఏ స్కూల్ భాష్యం స్కూల్ కి మించి ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ అన్నిటి కూడా మించి బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఒక పొంగూరు నారాయణ గారు అనుకుంటే పూరెస్ట్ ఆఫ్ the poor కి అంత డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎన్ని కోట్లు వెచ్చిస్తున్నారు బ్రహ్మాండంగా. ఎక్కడ పట్టినా కూడా వాళ్ళకి ఏసీ దగ్గర నుంచి వాళ్ళకి ఆఖరికి free bus, free lunch, free snacks ఇచ్చి మళ్ళీ వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో నారాయణ గారు ముందుకెళ్తున్నారు. అది కూడా ఈ ఇయర్ 1000 మెంబర్స్, నెక్స్ట్ ఇయర్ దాన్ని 2000 చేస్తామని మాతో అన్నారు. ఖచ్చితంగా కూడా నారాయణ గారు చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు. ఈ 5 ఇయర్స్ లోపు కూడా 5,000 మంది స్టూడెంట్స్ ని తయారు చేసేదానికి పొంగూరు నారాయణ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు నిజంగా అవన్నీ తెలుసుకోవాలా? ఎందుకంటే ఇక్కడ విద్యా సంస్థలు, చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా విద్యా సంస్థలు ఉన్నాయి. నారాయణ గారి ఒకసారి మీరు వచ్చి ఆ స్కూల్ విజిట్ చేయండి. మీరు చేయకుండా ఏదో మాట్లాడబాకండి. మీరు వచ్చి ఒక ఎమ్మెల్సీగా మీరు వచ్చి చూసి, ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చూడండి. అక్కడ ఏదన్నా తప్పొప్పులు ఉంటే అవి కూడా తెలియపరచండి, వాటిని కూడా రెక్టిఫై చేస్తారు నారాయణ సార్. మీకే ఎదురు తిరగరు. ఖచ్చితంగా కూడా మీరు చెప్పే మాటను కూడా నారాయణ సార్ తీసుకుంటారు, తీసుకొని దాన్ని దాంట్లో డెవలప్ చేస్తారు ఖచ్చితంగా కూడా. ఈరోజు ఎంతో మంది ప్రజలు నెల్లూరు నగరంలో కానీ, రూరల్లో కానీ, రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మాత్యులుగా పొంగూరు నారాయణ గారు ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎక్కడ పట్టినా ఆయన డెవలప్మెంట్స్ గురించి చెప్పాలంటే చాంతాడంతుంది. ఒక్క సంవత్సరంలో రేపు జూన్ 4కి సంవత్సరం కంప్లీట్ అవుతుంది నారాయణ సార్కి. ఈ సంవత్సరంలోనే అనేక డబ్బులు లేకపోయినా కూడా 10 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసి వెళ్ళిపోయినా కూడా ఎక్కడ కూడా డబ్బులు లేవనేది లేకుండా బ్రహ్మాండంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర నుంచి మీకు సంగం బ్యారేజ్ వాటర్ దగ్గర నుంచి, అంటే ఇంటింటికి బ్లూ ట్యాప్స్ అంటారు కదా, వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి, ఎల్ఈడి లైట్స్ దగ్గర నుంచి, అలాగే drains, major drains, small drains అంటే కాలువలు, ఇవన్నీ కూడా, తర్వాత రోడ్స్ కానీ, ప్యాచ్ వర్క్స్ కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ పట్టినా పార్క్స్ విపరీతంగా డెవలప్ చేయడం కానీ, స్కూల్స్ కూడా ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేసి స్కూల్స్ డెవలప్ చేయబోతున్నారు. అలాగే అంగన్వాడీ స్కూల్స్ కూడా డెవలప్ చేయబోతున్నారు. అలాగే అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేయబోతున్నారు. ఇవన్నీ చేస్తూ ఎక్కడ కూడా సంక్షేమ ఫలాలు కూడా ఆగకుండా ఇవన్నీ చేస్తూ పోతున్నారు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది తప్ప ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లా, బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా కూడా మంచి పురోగతిని సాధిస్తాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అంటే ఏందో నిరూపిస్తాం.